ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ కూడా ఈ సంవత్సరం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి అభివృద్ధిలో ఉంటారా, ఇంకా ఎటువంటి కష్టాలు ఉంటాయి, అదేవిధంగా మీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వ్యవసాయంలో కానీ మంచి అభివృద్ధి కలుగుతుందా, ఉన్నత స్థాయిని చేరుకుంటారా, ఇంకా ఎలాంటి విధంగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం పునర్వసు నాలుగో పాదం కానీ, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అయినట్లయితే మీ జన్మరాశి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. చాలా బాగుంటుంది. అయితే ఈ రాశి వారికి స్త్రీలకి పురుషులకి కూడా ఈ సంవత్సరం మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి చలాయింపు కాలంగా ఉంటుంది. రుణ విముక్తి, ఏ కార్యాలు తలపెట్టినా అవలీలగా పూర్తి చేస్తారు. హోదా కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ధన, కుటుంబ, విద్యా, వినోద, నటీనటన చాతుర్యం కలిగి ఉంటారు. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలు పటాపంచులైపోతాయి. గృహంలో వివాహాది శుభకార్యాలు, గృహ జీవితానందం, ప్రాణమిత్ర ప్రాణమిత్రులను కలుస్తారు. నూతన కార్యాలన్నీ కూడా కలిసి వస్తాయి. అప్రయత్నంగానే ధనం లభిస్తుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కోర్టు వ్యవహారాలందు కూడా మీకు అనుకూలంగా తీర్పులు వస్తాయి. భూగృహాదుల్లో వచ్చిన పేచీలన్నీ పరిష్కారమై ఆర్థిక బాధలన్నీ కూడా అంతరిస్తాయి. భూగృహాదులు కొనుట లేదా బాగు చేయించుట, సంతానాభివృద్ధి కలుగుతుంది. శని సప్తమాధిపతి అయి తొమ్మిదవ కోణస్థితి వల్ల నూతన వృత్తులు, వ్యవసాయ వ్యాపారంలో కూడా అభివృద్ధి చెందుతారు. గుప్త శాంతి కలుగుతుంది. రక్తబంధు వర్గంలో రుగ్మతలు కలిగి శాంతించును. జీవితంలో సంఘసేవ చేస్తారు. పది మంది పొగడ్తలచే మీ మాట విలువ పెరుగుతుంది. బంధువర్గంలో వారిని మించిన ఆలోచన, ఎలాంటి క్లిష్ట సమస్యమైనా కూడా సాధించి ఘనత పొందగలుగుతారు. సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు మహోన్నత కాలంగా ఉంటుంది. అధికారుల నుంచి గుర్తింపులు పొందుతారు. ప్రమోషన్స్ కూడా పొంది బదిలీలు అవుతారు. గృహ లాభాలుంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. ప్రైవేటు కంపెనీదారులకు పనిచేసేవారికి ప్రతిభను గుర్తించి ప్రమోషన్స్ కలుగుతాయి. పెద్ద కంపెనీలు మిమ్మల్ని ఏరి కోరి మరీ ఎంచుకుంటారు. నిరుద్యోగులకు జూలై తర్వాత ఉద్యోగంలో స్థిరత్వం పొందేటువంటి అవకాశాలున్నాయి. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పనిసరిగా పర్మనెంట్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇక రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం మంచి యోగ కాలంగా చెప్పుకోవచ్చు. గ్రహములు అనుకూల సంచారం వల్ల ఏదో ఒక పదవి లభిస్తుంది. అధిష్టానం వర్గం వారి నుండి మన్ననలను పొందుతారు. ప్రజల్లో కూడా మంచివాడిగా గుర్తింపు లభిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే తప్పకుండా విజయం సాధిస్తారు. ధనం ఎక్కువగా ఖర్చయినా చక్కని ఫలితాలు పొందుతారు. ఇక ఈ సంవత్సరం కళారంగం వారికి యోగదాయకంగా ఉంటుంది. టీవీ, సినిమా పరిశ్రమలో ఉన్న వారికి మంచి గుర్తింపు, చక్కని విజయాలు కూడా లభిస్తాయి. నూతన అవకాశాలు లభిస్తాయి. ప్రభుత్వ, ప్రైవేటు సంబంధ అవార్డులు, రివార్డులు కూడా పొందుతారు. గాయనీ గాయకులు, డ్యాన్స్ మాస్టర్లకు, దర్శకులకు, కొత్త వారికి ఛాన్సులు లభించి జీవితంలో స్థిరత్వం పొందుతారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభించడానికి అవకాశం ఉంది. ఇక వ్యాపారం చేసే వాళ్ళకి, వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంది. ఆశించిన దానికంటే అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంది. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారస్తులకు బాగా ఉంటుంది. సరుకులు నిల్వ చేసేవారికి విశేష లాభాలు వస్తాయి. కార్పొరేట్ సంస్థల్లో ఉన్న వారికి బాగుంటుంది. జాయింట్ వ్యాపారులకు భాగస్వాముల మధ్య సరైన అవగాహనతో నూతన వ్యాపారాలు చేస్తారు. రిటైల్ వ్యాపారస్తులకు మంచి లాభాలు పొందుతారు. వస్త్ర వ్యాపారులకు కూడా వస్త్ర వ్యాపారులకు అంతంత మాత్రంగానే ఉండటానికి అవకాశం ఉంది. బిల్డింగ్ నిర్మాణ పనులు చేసేవారికి బాగా కలిసి వస్తుంది. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే గురుడు ప్రభావం వల్ల జ్ఞాపక శక్తి కొద్దిగా తగ్గి ఆశించినన్ని మార్కులు పొందలేరు. కొన్ని సబ్జెక్టులు నిలిచిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. జూలై తర్వాత కొంతవరకు బాగానే ఉంటుంది. ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారికి మంచి ర్యాంకులు రావడానికి అవకాశం తక్కువగా ఉంది. ద్వితీయార్థంలో అయితే జూలై దాటిన తర్వాత విదేశీ చదువుల యందు రాణింపు ఉండడానికి అవకాశం ఉంది. ఇక వ్యవసాయదారుల విషయానికి వచ్చినట్లయితే వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంటలోనే విశేషంగా లాభాలు వస్తాయి. కౌలుదారులకు లాభంగా ఉంటుంది. గత సంవత్సరం చేసిన రుణాలన్నీ కూడా ఈ సంవత్సరం తీర్చడానికి అవకాశం ఉంది. గృహ లాభాలు, చేపలు, రొయ్యల చెరువులు చేసేవారికి విశేషంగా లాభాలు రావడానికి అవకాశం ఉంది. ఇక ప్రత్యేకించి స్త్రీలకు ఈ సంవత్సరం మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలన్నీ కూడా తొలగిపోయి మీ గొప్పతనం, ఓర్పు, సహనం వల్ల మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు కానీ, గృహం కానీ, విలువైన వస్తువులు కానీ కొంటారు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. అందరూ మిమ్మల్ని అనుకరిస్తారు. గతంలో విడిపోయిన భార్యాభర్తలు దూరంగా ఉన్నవారు కానీ ఈ సంవత్సరంలో తప్పకుండా కలుసుకుంటారు. గృహ జీవితానందం పొందగలుగుతారు. ఉద్యోగాదులు చేసేవారికి కోరుకున్న చోట బదిలీలు లభించి సుఖంగా ఉంటారు. మొత్తం మీద ఈ రాశి వారికి స్త్రీలకి పురుషులకి కూడా జులై నుండి యోగదాయకమైన కాలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా లాభాలే ఉంటాయి. వచ్చే మూడు సంవత్సరాల వరకు తిరుగు లేకుండా ఉంటుంది.
అయినా సరే ఈ రాశివారు ఎవరైనా చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉన్న వాళ్ళు ఉన్నట్లయితే ఏడు శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి ప్రదక్షిణాలు చేసి అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల, అదేవిధంగా లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ చేయడం వల్ల కూడా కొంతవరకు దోషాలు తగ్గి శుభదాయకంగా ఉంటుంది. స్వస్తి.